Hi friends, welcome to my channel. ఈరోజు మనము పదమూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం ఇది. దీని గురించి భగవద్గీతలో కృష్ శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏం చెప్పినాడో ఈరోజు ఈ అధ్యాయంలో మనం తెలుసుకుంటున్నాము. అర్జునుడు ఇలా అంటున్నాడు కృష్ణతో, ఓ కేశవ, ప్రకృతి మరియు పురుషుడు అంటే ఏమిటి, క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుడు అంటే ఏమిటి, అది నేను తెలుసుకోవాలనుకుంటాను. నిజమైన జ్ఞానము మరియు నిజమైన జ్ఞానం అంటే ఏమిటి, అటువంటి జ్ఞానం యొక్క లక్షణాలు ఏమిటి, అవి కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నానని అర్జునుడు కృష్ణుడిని అడుగుతారు అడుగుతాడనమాట. అప్పుడు సర్వో కృష్ణుడు చెప్తాడనమాట, ఓ అర్జున, ఈ దేహము క్షేత్రమని మరియు ఈ దేహము గురించి తెలిసిన వారికి క్షేత్రజ్ఞుడని అంటారు. ఈ రెండింటిని గురించి తెలిసి బాగా తెలిసిన వాళ్ళు ఋషులుగా చెప్పబడినారు అనేసి కృష్ణుడు చెప్తాడు. నేను కూడా ప్రతి ఒక్క క్షేత్రమును ఎరిగి తెలుసుకున్న వాడిని. ఈ శరీరములో క్షేత్రమును, కార్యకలాపాలు జరిగే స్థానము మరియు ఆత్మ, పరమాత్మ పరమాత్మ క్షేత్రజ్ఞులను తెలుసుకోవటమే నిజమైన జ్ఞానంగా నేను పరిగణిస్తాను. వినుము, క్షేత్రం అంటే ఏమిటంటే దాని స్వభావం ఏమిటంటే నేను నీకు వివరిస్తాను. దానిలో మార్పు ఎలా సంభవిస్తుంది, అది దేని చేత సృష్టింపబడినది, క్షేత్రజ్ఞుడు ఎవరు, వాని శక్తి సామర్థ్యాలు ఏమిటో అనేవి కూడా నేను వివరిస్తాను. మహాత్ములైన ఋషులు క్షేత్రం గురించి మరియు క్షేత్రజ్ఞ గురించి సత్యములను పలు విధాలుగా వివరించి ఉన్నారు. ఎన్నో వేద మంత్రాలతో కూడా ఇది తెలపబడి ఉన్నది. ప్రత్యేకంగా బ్రహ్మసూత్రంలో ఓ ఇది సాంకేతికంగా మరియు నిశ్చయాత్మకంగా తెలపబడి ఉన్నదని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. ప పంచమహాభూతముల అహంకారం, బుద్ధి, అవ్యక్త మూల ప్రకృతి, పదకొండు ఇంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఇంకొకటి మనస్సు మరియు ఐ ఐదు ఇంద్రియ గ్రాహ గ్రాహ్య విషయంతో కూడా క్షేత్రము ఉన్నది. వాంఛ మరియు ద్వే ద్వేషము, సంతోషము, దుఃఖము, శరీరము, చైతన్యము, మనోబలము ఇవన్నీ కలిపి క్షేత్రము. మరి దాని మార్పులు వికారములు అనబడతాయి. నమ్రత, కృత్రిమ బుద్ధి లేకుండా ఉండుట, అహింస, క్షమ క్షమాగుణం, సరళత, గురుసేవ, శరీర మనసులు పరిశుద్ధత, నిశ్చల బుద్ధి, ఆత్మనిగ్రహం, ఇంద్రియ భోగ వస్తు విషయాలపై అనాసక్తి, అహంకారం లేకుండట, జన్మ మృత్యు జర వ్యాధుల దురాస్తాలను గుర్తు చేసుకో చేసుకో చేసుకోవటం, మమకార రహితంగా ఉండటం, భార్య భర్త పిల్లలు ఇల్లు వంటి వాటి అంటుకొని లే యావ లేకుండా ఉండటం, జీవితంలో అనుకూల బుద్ధితో ఉండటం, జీవితంలో అనుకూల లేదా ప్రతికూల పరిస్థితులలో సమత్వ బుద్ధితో ఉండటం, నా పట్ల నిశ్చయమైన మరియు అనన్యమైన భక్తి కలిగి ఉండటం, ఏకాంత ప్రదేశాలలో ఉండటానికి ఇష్టపడటం మరియు ప్రాపంచిక సమాజం పట్ల అనాసక్తి, ఆధ్యాత్మిక జ్ఞానంలో అచంచల విశ్వాసం మరియు పరమ సత్యము సత్యముకై తత్వాన్వేషణ, ఇవన్నింటినీ నేను జ్ఞానంగా పరిగణిస్తాను మరియు వీటికి వ్యతిరేకమైన వాటిని అజ్ఞానము అని అంటారు. ఏదో తప్పు తప్పు లేకుండా తెలుసుకోబడనో దాన్నే నీకు ఇప్పుడు నేను తెలియజేస్తాను. అది తెలుసుకున్న తర్వాత వ్యక్తి అమరత్వం పొందుతాడు. అది సత్ అసత్తులకు అతీతంగా ఉండే ఆదిరహిత బ్రహ్మ. సర్వతా ఆయన చేతులు, పాదములు, కనులు, శిరసు మరియు ముఖము ఉన్నాయి. ఆయన చెవులు కూడా అన్ని ప్రదేశంలోనూ ఉంటాయి. ఎందుకంటే ఆయన ఈ జగత్తంతా నిండి ఉంటాడు. ఇంద్రియ వస్తు విషయాలలో అన్నింటిలోనూ ఆయన గ్రహించగలిగిన ఆయన ఇంద్రియ రహితుడు. ఆయనకు దేని పట్ల కూడా మమకార అనుబంధాలు లేవు. ఆయన అన్నింటినీ సంహరించి పో సంరక్షించి పోషించేవాడు. ఆయన నిర్గుణుడు. ప్రకృతి త్రిగుణాలకు భోక్త ఆయన. ఆయన సమస్త చరాచర భూతము భూతముల బయట మరియు లోపల కూడా స్థితమై ఉంటాడు. ఆయన సూక్ష్మమైన వాడు కాబట్టి ఆయనకు మనం ఆయనను మనం అర్థం చేసుకోవాలి. చాలా దూరంగా ఉన్నాను కానీ చాలా దగ్గరగా కూడా ఉన్నాను. ఆయన విభజించడంలో వీలు లేని వాడు. ఆయన సర్వ ప్రాణుల్లో వేరువేరుగా కనిపిస్తూ ఉంటాడు. ఆ పరమేశ్వరుడే సమస్త భూతములు ప్రాణులకు సంరక్షకుడు, పోషకుడు, లయకారుడు మరియు సృష్టికర్త అని తెలుసుకున్నాము. అన్ని ప్రకాశవంతమైన వాటిలో ప్రకాశానికి మూలం ఆయనే. మరియు ఆయన అజ్ఞా అజ్ఞానపు చీకటిల నుండి పరమ అతీతుడు. జ్ఞానము ఆయనే, జ్ఞాన విషయములు ఆయనే, జ్ఞాన లక్ష్యము ఆయనే. ఆయన సమస్త ప్రాణములను హృదయంలో స్థితుడై ఉంటాడు. ఈ ప్రకృతిగా నీకు క్షేత్రము యొక్క స్వభావము, జ్ఞానం యొక్క అర్థము మరియు జ్ఞాన విషయములు నేను తెలియచేస్తాను. నా భక్తులు మాత్రమే దీనిని యథార్థంగా అర్థం చేసుకోగలరు. ఇలా చేసిన పిమ్మట వారు నా దివ్య స్వభావం చే స్వభావమును పొందుతారు. ప్రకృతి మరియు పురుషులు రెండు కూడా అనాదన అనా అనాదిమైనవి. శరీరంలో ప్రతి మార్పులు మరియు ప్రకృతి త్రిగుణములు కూడా భౌతిక శక్తి చేతనే సంభవిస్తాయని తెలుసుకొనము. సృష్టి యందు కార్యములు కారణకు భౌతిక శక్తియే హేతువని, సుఖ దుఃఖములను అనుభూతి చెందటంలో జీవా జీవాత్మనే బాధ్యుడని చెప్పబడి ఉన్నది. ఎప్పుడైతే ప్రకృతిలో స్థితమై ఉన్న పురుషుడు అంటే భౌతిక శక్తి జీవాత్మ త్రిగుణములను వాటి పట్ల మమకార ఆసక్తి అయి ఉండడో ఉంటాడో ఆ జీవాత్మకు ఉన్నతమైన జన్మ మరియు నీచ జన్మకు కారణమవుతుంది.
అవన్నీ భౌతిక శక్తితోన జీవాత్మ త్రిగుణములను వాటి పట్ల మమస మమకార శక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ జీవ జన్మ మరియు నీచ జన్మలకు కారణమవుతుందంట. సో అట్లాంటివి మనము ఎక్కువగా వాటి ప్రభావానికి ప్రభావానికి లోను కాకూడదు. త్రిగుణములు ఉంటాయి కదా, వాటికి వాటినే ఆలోచించు, వాటి కోసమే పరితపించితే మనకి ఈ నికృష్ట జన్మ వస్తుందని చెప్తున్నాడు. దేహం చేయి దేహంలో ఈ భగవానుడు ఉన్నాడు కూడా. ఆయన సర్వసాక్షి, సర్వనియామకుడు, దర్శించ ధరించి పోషించేవాడు. ఆయనే మన దేహంలో ఉంటాడు కాబట్టి ఆయనే మనకు అన్నీ చేసి పెడతాడు. అలౌకికమైన భక్తి నిర్వాహకుడు మరియు పరమాత్మ అని చెప్పబడుతూ ఉన్నది. మన శరీరంలో పరమాత్మ ఉన్నాడని మనకి తెలుసు కదా. సో అదనే ఇక్కడ దేహమందు భగవంతుడు ఉన్నాడని చెప్తున్నాడు. ఆయనే మనకి సాక్షిగా ఉంటాడు. పరమాత్మ, జీవాత్మ, భౌతిక ప్రకృతి మరియు ప్రకృతి త్రిగుణముల మధ్య సహచర్యం గురించి యథార్థములో అర్థం చేసుకున్న వారు మళ్ళీ ఇంకా పుట్టారనమాట. వీటి గురించి అందరూ అన్నీ తెలుసుకున్నప్పుడు మళ్ళీ వాళ్ళకి పుట్టుక అనేది ఉండదు. వారు ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉన్నా వారు విముక్తి చేయబడతారు. ఇప్పుడు వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నా వీటి గురించి తెలుసుకుంటే వాళ్ళకి ఆ కష్టాల నుండి విముక్తి చేయబడతారంట. కొందరు ధ్యానం ద్వారా తమ హృదయంలో ఉన్న పరమాత్మని దర్శించటానికి ప్రయత్నిస్తారు. మరియు ఇతరులు దీనినే జ్ఞాన సముపార్జన ద్వారా పొందడానికి ప్రయత్నిస్తారు. ఇంకా మరికొందరు ఈ విజ్ఞానమును కర్మబంధము కర్మ మార్గం ద్వారా సాధించుటకు ప్ర పరిశ్రమిస్తుంటారు. ఇంకా కొందరు ఈ ఆధ్యాత్మిక మార్గాలను గురించి తెలుసుకున్నవారు వాటి గురించి ఇతరుల దగ్గర విని ఆ సర్వోన్నత భగవంతుని ఆరాధించడము మొదలు పెడతారంట. ఇంకా భక్తితో మహాత్ముల దగ్గర శ్రవణం చేయటం చేత వారు కూడా క్రమక్రమంగా ఈ జనన మరణ సంసార సాగరాన్ని దాటగలరు. ఓ భరతవంశీయుడా, ఈ సమస్త చరాచర ప్రాణులు ఈ క్షేత్రం మరియు క్షేత్రజ్ఞుడు యొక్క సంయోగం వలనే ఉన్నాయని నీవు తెలుసుకున్నాము. సమస్త ప్రాణులలో ఆత్మతో పాటు ఉన్న పరమాత్మను చూసిన వాడే మరియు ఆ రెండింటిని ఈ శరీరంలో అనైశ్వర్యంగా వాటిని చూసేవాడే నిజమే నిజంగా చూసినట్లు. సర్వ ప్రాణులలో సమానంగా పరమాత్మక పరమాత్మగా ఉన్న ఆ భగవంతుడు చూసేవాడు. తమ మనస్సుచే తమను తాము దిగజార్చుకోరు. తద్వారా వారు పరమపాదములను చేరుకుంటారు. అన్ని కార్యములు చేసేది భౌతిక ప్రకృతియే. దేహమునందు జీవాత్మ నిజానికి ఏ పని చేయదు. అన్నీ అర్థం చేసుకున్నాగా నిజంగా చేసినట్టే. అన్నీ అర్థం చేసుకున్నవారు నిజంగా చేసినట్లే అంట. విభిన్న వైవిధ్యాలతో కూడిన జీవరాశులు అన్నీ ఒకే ప్రకృతిలో స్థితమై ఉన్నట్లు చూసినప్పుడు మరియు అవన్నీ దాని నుండి ఉద్భవించినవని అర్థం చేసుకున్నప్పుడు వారు బ్రహ్మజ్ఞానమును పొందుతారు.
ఓ కుంతి తనయుడా, పరమాత్మ నాశనం లేనిది, అనాది అనాది అయినది, భౌతిక లక్షణాలు ఏమీ లేనిది, దేహంలోని స్థితమై ఉన్నా అది ఏమీ చెయ్యదు మరియు భౌతిక శక్తిచే ఏమాత్రము కలంకితం కాదు. ఆకాశం ఖాళీ జాగా అన్నింటిలోనూ తనలోనే కలిగి ఉంటుందన్నమాట. కానీ సూక్ష్మమైనది కావటం వలన తనలో కలిగిన ఉన్న వాటిచే కలంకితం కాదు. అదేవిధంగా దేహంలో దేహంలో దాని చైతన్యమంతా వ్యాపించి ఉన్న ఆత్మ అనేది శరీరం యొక్క గుణముల చేత ప్రభావితము కాదు. ఎలాగైతే ఒక సూర్యుడు సమస్త సౌర కుటుంబాన్ని ప్రకాశింపజేయునో అలాగే ఒక ఆత్మయ మొత్తం శరీరాన్ని చైతన్యాన్ని ప్రకాశింపచేస్తుంది. జ్ఞానచక్షువుల చేత ఈ క్షేత్రం మరియు చేతనగ్ని యొక్క భేదములు గ్రహించేవారు మరియు భౌతిక ప్రకృతి నుండి విముక్తి పొందే పద్ధతిని తెలిసేవారు పరమపాదములను చేరుకుంటారు. ఇక్కడ కృష్ణుడు శరీరంలో ఉండేదంతా తెలుసుకోవటం ద్వారా వాళ్ళకి మంచి జన్మ విముక్తి వస్తుందని చెప్తూ ఉన్నాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Thank you.